విజయవాడలో ఓవైపు వరద ముంపు, మరోవైపు ఆకలి కేకలు. ముంపు ప్రాంతాల ప్రజలు ప్రమాదకరంగా ప్రయాణిస్తూ వరద నుంచి రోడ్డుకు చేరుకుంటున్నారు. పడవ మీద ముంపు ప్రాంతం నుంచి ఒడ్డుకు చేరేందుకు వెయ్యి నుంచి పదిహేను వందలు డిమాండ్ చేస్తున్నారని చెప్తున్నారు బాధితులు. డబ్బులు ఇచ్చుకోలేక, వరదలో ఉండలేక నానా అవస్థలు పడుతూ ప్రమాదకరంగా పయనిస్తూ ఒడ్డుకు చేరుకుంటున్నారు. నెలలు నిండని చిన్నారులను భుజాలపైన పెట్టుకుని ఒడ్డుకొస్తున్నారు. రాజేశ్వరిపేట, కండ్రిగ, ప్రకాష్ నగర్, రాజీవ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వేలాది మంది కుటుంబాలు వరదలో చిక్కున్నారు. చిన్నపిల్లలకి కూడా పాలు దొరక్క అవస్థలు పడుతున్నారు. వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
విజయవాడలోని నున్న పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ కూడా మొత్తం వరద నీరు ముంచేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం చూస్తున్నాం. మొత్తం ఆ గ్రామాలన్నీ కూడా, కాలనీ అన్ని కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. మొత్తం నడుము లోతు నీటిలో కూడా మనం చూస్తున్నాం. అక్కడ దాటుకునే వస్తున్నారు నిత్యావసర వస్తువుల కోసం. మనం ఒకసారి చూస్తే మూగ జీవాలు కూడా చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఆ విజువల్లో ఒక గేదె చనిపోయి అలానే ఉంది. అదేవిధంగా మరొక నున్న పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో వెనక మార్గంలో కూడా రెండు మృతదేహాలు కూడా గత రెండు మూడు రోజుల నుంచి అక్కడే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. వాటిని కూడా ఎవరు తీసుకురావడం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఫ్యామిలీ అన్ని కూడా ఈ విధంగా రోడ్డుపైకి వస్తున్నటువంటి పరిస్థితి. దీంతో మనం చూస్తున్నాం మొత్తం ఎవరైతే బాధితులు ఉన్నారో నిత్యావసర వస్తువుల కోసం, సరుకుల కోసం వాళ్ళంతా కూడా ఇలా రోడ్డుపైకి వచ్చి తర్వాత సరుకులు తీసుకుని మళ్ళీ వెళ్తుంటే కొంతమంది ఆ లోపల వరకు నిత్యావసర వస్తువులు రావడం లేదని చెప్పి వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ వరద ఉధృతి అలా క్రమంగా తగ్గుతున్నప్పటికీ, వర్షం తగ్గినప్పటికీ ఒక్కసారిగా మళ్ళీ వరద ఉధృతి పెరగడంతో వృద్ధులంతా కూడా ఇంకా రోడ్డుపైకి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంకా ఇటు నున్న పోలీస్ స్టేషన్ పరిధి ఇదంతా కూడా ఈ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ మనం చూస్తున్నాం ఇప్పుడు నున్న పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అయితే మాత్రం వరద బాధితులు ఇంకా ఆహార పట్టాల కోసం ఇంకా వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ తాగడానికి నీరు, ఆహార పట్టాలు కూడా లేవని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా గ్రామాలు అన్ని కూడా నీట మునగడంతో వాళ్ళకి ఎన్డీఆర్ బృందాలు బోట్ల ద్వారా సహాయం అందించడంతో వాళ్ళంతా ఇల్లు ఖాళీ చేసి చెప్పి ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా లోపల వందలాది కుటుంబాలు, వేలాది వేలాది మంది కూడా లోపలే ఇంకా చిక్కుకున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. లోపల కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ వాళ్ళంతా కూడా ఆహార పదార్థాలు, అదేవిధంగా తాగడానికి నీరు కూడా లేవని చెప్తున్నారు. ఎలా ఉంది లోపల పరిస్థితి అంతా కూడా?
ఇది లోపలంతా అసలు ఏమీ లేదండి. తినడానికి బాగా ఇబ్బందిగా ఉంది. ఏంటి తాగడానికి నీళ్ళైతే ఉన్నాయి కానీ తినడానికి లేవు. బిస్కెట్లు ఇస్తున్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉంది. ఒక్కొక్కళ్ళు భయపడుతూ వస్తున్నారు. జ్వరాలు వచ్చేసింది, చిన్నపిల్లలు అయితే బిక్కు బిక్కుమంటున్నారు. పాలు ఇస్తున్నారు కానీ ప్రస్తుతానికి అది వేడి చేసుకోవడానికి ప్లేస్ లేదు. గ్యాస్ ఉన్నా వంట వంట చేయడానికి ఆ స్థలం లేదు.
ఒకటి ఏంటంటే తీసిన వాళ్ళకి అందుతున్నాయి కానీ లేని వాళ్ళకి అసలు ఏమి
కాబట్టి
లోపలికి ఊర్లోకి వచ్చి ఎవరు ఇవ్వట్లేదా ఆహార పదార్థాలు అని కూడా?
ఎవరు లేరు సార్. ఉడాకాలనీ మాది, ఈడబ్ల్యూఎస్ ఉడాకాలనీ రాజునగర్ దగ్గర. అసలు కనీసం వచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు సార్. పైన మాత్రం తిరగటానికి హెలికాప్టర్లు తిరుగుతున్నాయి, షోయింగ్ ఉన్నారా బతికారా పోయారా చూస్తామే కానీ ఒక పొట్లం ఇచ్చిన వాళ్ళు కూడా లేరు.
ఉన్నారు కానీ
ఇక్కడికి వస్తేనేమో ఒక పొట్లం కూడా అందట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళే తీసుకుంటున్నారు కానీ పైనుంచి వచ్చిన వాళ్ళకి అసలు ఏం దొరకని కూడా దొరకట్లా.
అందరూ నిరాశాస్త్రులు అయిపోయారండి. ఏదో పొద్దున్న నుంచి లేచి పనికి వెళ్ళే వాళ్ళందరూ కూడా బిక్కు బిక్కుమంటున్నారు.
అసలు ఏ
డబ్బులు కానీ తినడానికి కానీ ఏం లేవు. సామాన్లన్నీ పాడైపోయినాయి. అంతా ఉట్టి బట్టలతో ఉన్నారు, కట్టు బట్టలతో ఉన్నారు. సామాన్లు కొట్టుకుపోయినాయి. ఏదో కష్టపడి కొనుక్కున్న ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ కూడా నాశనం అయిపోయినాయి. ప్రభుత్వం మాకు ఆదుకోవాలని, ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ మాత్రం ఇవ్వలేకపోతే వీళ్ళందరూ కోలుకోలేని పరిస్థితి. ఇప్పటికి కూడా ఇంకా వీళ్ళు అవి కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడ పడతారు.
అసలు మీరు అసలు రావట్లేదు సార్.
ప్రస్తుతానికి ఏం లేదు.
వచ్చిన చోటనే వస్తున్నారు కానీ అసలు ఉడాకాలనీ అంటే అసలు రాని కూడా రాలే. తిరగడానికి పై పైన తిరుగుతున్నారు కానీ ఏం లేదు, అసలు లోపలికి రావట్లేదు.
చెప్పండి.
ఫుల్గా నిన్నటి నుంచి చాలా ఇబ్బంది పడిపోతున్నాం. చిన్నపిల్లలతో పైన ఉండలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ బయటకు వచ్చిన బళ్ళు వరకు ఫుడ్ గిడ్డ అసలు లోపలికే రావట్లే.
ఫుడ్ ఇదంతా కూడా ఇస్తున్నారా?
ఇక్కడ వరకు వస్తున్నాయి, వచ్చిన తర్వాత ఎవరైనా వస్తే వాళ్ళు అటు నుంచి అట్టే తిప్పేస్తున్నారు కానీ లోపలికి ఎవరికి రానివ్వట్లేదు.
లోపల ఇంకా ఎంతమంది ఉండొచ్చు లోపల?
చాలా మంది జనం ఇబ్బంది పడుతున్నారు.
లోపల చాలా మంది ఉన్నాం అన్న.
చిన్న చిన్నపిల్లలతో సహా మొత్తం డాబల మీదే ఉన్నారు.
రైట్, ఇది వరద బాధితులు చెప్తున్నటువంటి వర్షం. లోపల అంతా కూడా చిన్నారులు, అదేవిధంగా మహిళలు అంతా కూడా వాళ్ళు ఇంకా లోపలనే జల దిగ్బంధంలోనే ఉండిపోయారు. వాళ్ళకి తినడానికి తిండి, తాగడానికి నీరు కూడా లేవని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ కొన్ని బృందాలు కూడా ఆ లోపల ఇరుక్కుపోయినటువంటి
లోపల పరిస్థితి తొమ్మిది నెలల బిడ్డ ఉందన్న, ఒక్కళ్ళు రమ్మని ఎవరు రావట్లేదు ఇప్పుడు దాకా.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
అక్కడ ఆ లోపల అపార్ట్మెంట్ అది ఎంఎస్ఆర్ అపార్ట్మెంట్ రెసిడెన్సీ అవతల నిన్న పొద్దు నుంచి అరుస్తున్నాం, ఒక్కరు కానీ ఒక్కరు రావట్లా.
లోపల ఉండిపోయినారు.
ఆ
ఇది లోపల కూడా చాలా మంది చిన్నారులతో ఇంకా ఇబ్బంది పడుతున్నారు. నెలల నిండినటువంటి చిన్నారులు కూడా లోపల ఉండిపోయిన పరిస్థితి, వాళ్ళకు కూడా సహాయం అందట్లేదు. వారిని సురక్షిత ప్రాంతాలకు చేర్చడం లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని యంత్రాంగం వెంటనే చొరవ తీసుకొని వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి
ఒకరిని అడగమంటే ఒకరిని ఆఫీసర్లు అడగమంటున్నారన్న. ఎవరిని అడుగుతాను చెప్పు, ఏం అడిగితే ఆయన అడగాలి, ఆయన అడిగితే ఏం అడగాలి అన్నారు. ఇప్పుడు గంట సేపు వాళ్ళ వెనకాల తిరుగుతా ఉన్నా, ఒక్కరు కూడా స్పందించట్లా.
ఇది పరిస్థితి. మొత్తం చూసుకుంటే ఇప్పుడు ఆ లోపల చిక్కుకున్నటువంటి వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ మొత్తం వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకి చేరుకుంటున్న పరిస్థితి. వాళ్ళకి తినడానికి తిండి ఇవంతా కూడా ఆ లేకపోవడంతో ఇంకా వాళ్ళంతటా వాళ్ళే రోడ్డుకి వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎటువైపు చూసినా సరే కన్నీటి గాథలే కనిపిస్తున్నాయి. చిన్నారులు మనం ఎటు చూసినా సరే వాళ్ళు కూడా జ్వరాలతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ప్రమాదకరంగా పొంగుతున్నటువంటి ఇటువంటి వాటర్ ఫ్లోటింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ వాళ్ళు ఆ రోడ్డును దాటుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తంగా మనం చూస్తున్నాం ఇంకా లోపల వేలాది మంది కుటుంబ సభ్యులు అంతా కూడా చిక్కుకున్నటువంటి పరిస్థితి అయితే మనకి అక్కడ కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా సహాయక చర్యలు వెంటనే అందించాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం ప్రస్తుతం అయితే ఆ ట్రాక్టర్ల మీద కూడా వారిని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పాటు మనం చూస్తున్నాం చిన్నారుల్ని, ఆ వృద్ధుల్ని ఇలా టైర్ ట్యూబ్ ఏదైతే ఉందో ఆ విధంగా తీసుకుని వచ్చి ఆ ప్రాంతాలకి, సురక్షిత ప్రాంతాలకి చేర్చుతున్నటువంటి పరిస్థితి. ఇంకా లోపల చాలా గ్రామాలు, అదేవిధంగా కాలనీలన్నీ కూడా నీట మునిగాయి. అన్ని చోట్ల కూడా ఇదే విధంగా వరద ఉధృతి ఉంది. వృద్ధుల్ని ఈ విధంగా తీసుకొస్తున్నారు, చిన్నారుల్ని పైకి ఎక్కించుకొని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చాలా వరకు ప్రాంతాలకి లోపలికి రాలేనటువంటి పరిస్థితి. వారందరినీ కూడా ఇలా ట్యూబుల మీద తీసుకుని వస్తున్నారు. ట్యూబుల మీద తీసుకువచ్చి వారిని బయటికి సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఫ్లోటింగ్ కూడా నెమ్మదిగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఈ విధంగా ఇది ప్రస్తుతం ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని కదిపినా కన్నీటి గాథలే వినిపిస్తున్నాయి. దీన్ని మనం చూస్తున్నాం. చిన్నారులంతా కూడా చేస్తుంది వాటర్ తాగడానికి వాటర్ లేదని చెప్పి ఎవరిని కలిపినా సరే ఇలా వృద్ధులు ఆ వృద్ధులను కూడా సురక్షితంగా తీసుకెళ్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎంత వాటర్ ఫ్లోటింగ్ ఉన్నప్పటికీ ఆ మారుమూల గ్రామాల్లో ఆ రావని చెప్పేసి అంటున్నటువంటి పరిస్థితి. ఇటు రాజనగర్ ఇటువైపు పరిసర ప్రాంతాల్లో
హెలికాప్టర్ల మటుకు తిరుగుతున్నాయి. ప్రభుత్వ సొమ్మే కదా, తిరుగుతాయి ఎన్నానన్నా.
ఎన్ని గ్రామాలు ఉంటాయి లోపల?
రాజీనగరం ఊరు ఊరంతా అక్కడే ఉందండి. ఒక్క ఒక్క బోటు రాలేదు, ఒక్క మంచి నీళ్ళు లేవు, తింటాక నీళ్ళు లేవు. ఊళ్ళంటే ఫోన్ చేసి మట్టికి హాయ్ బాబు మీకు అందరు chandrababu నాయుడు అందించేస్తున్నాడంట.
మంచినీళ్ళు లేక ఏమి లేక ఎంత అల్లాడామో, ఎవరు ఇస్తలేదు.
ఇలా చేస్తున్నారు, chandrababu నాయుడు అందించేస్తున్నాడు మాకు. ఏం అందించేస్తున్నాడు?
మాకు ఎవరు రాలేదండి.
ఇక్కడికి ఇక్కడ హెలికాప్టర్లు పడేస్తున్నారు, దెంగేస్తున్నారు.
ఎవరు నిన్న ఒక్క రోజు వచ్చారు, పులిహోర ప్యాకెట్ ఇచ్చారు అంతే. ఇంతవరకు ఎవరు మమ్మల్ని పట్టించుకోవాలి. అట్ట వదిలేశారు ఏంటయ్యా?
కాదండి, మంచినీళ్ళు అందించి దారలేదు మాకు రాజీనగర్ లో.
మాకెవరు ఇవ్వలేదు ఇంతవరకు. ఇగో మా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం. వాటర్ ప్యాకెట్లు కూడా నిన్న ఒక్క రోజే ఇచ్చారు అంతే మాకు.
రైట్, ఇది ప్రస్తుతం అయితే అటు రాజానగర్ ఇవన్నీ పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా వృద్ధులను కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీసుకుని వెళ్ళడం వెళ్ళకపోవడంతో ఈ విధంగా చైర్లలో ఒక నలుగురు ఐదుగురు యువకులు కలిపి ఈ విధంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు అధికార యంత్రాంగం ఇక్కడ కొన్ని చాలా ప్రాంతాలకు ఇంకా చేరుకునే సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వృద్ధులు, మహిళలు చాలా ఇబ్బందులకి ఎదుర్కొంటున్నటువంటి దృశ్యాలను ప్రస్తుతం మనం నున్న ఆ పరిసర ప్రాంతాల్లో అయితే మనం చూస్తున్నాం. ఇదే విధంగా మొత్తం వరద ఇంకా పొంగుతూనే ఉంది. మరోవైపు ఆ నోరులేని మూగజీవాలు కూడా చనిపోయి ఎక్కడికక్కడ పడిపోయినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం విజయవాడ మొత్తంగా వరద కమ్మేసింది. దీంతో పాటు వరద బాధితులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇక సహాయక చర్యలు అనేవి ఇంకా శరవేగంగా చేపట్టాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆ తాగడానికి నీరు, తినడానికి తిండి ఇలాంటి సదుపాయాలు కల్పించాలని చెప్తున్నారు. అటువంటి లేకపోవడంతో ఊరు వదిలి రోడ్డు ప్రాంతాలకు వచ్చి ఈ విధంగా వాళ్ళు చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఆ ఏదైతే విజయవాడ నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఇటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం వీళ్ళంతా కూడా ఆహార పదార్థాల కోసం వరద బాధితులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. తాగడానికి నీరు కూడా లేవని చెప్పి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి NTV విజయవాడ నుంచి. విజయవాడలోని నున్న పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ కూడా మొత్తం వరద నీరు ముంచేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం చూస్తున్నాం. మొత్తం ఆ గ్రామాలన్నీ కూడా, కాలనీ అన్ని కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. మొత్తం నడుము లోతు నీటిలో కూడా మనం చూస్తున్నాం. అక్కడ దాటుకునే వస్తున్నారు నిత్యావసర వస్తువుల కోసం. మనం ఒకసారి చూస్తే మూగ జీవాలు కూడా చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకి ఇప్పుడు ఆ విజువల్లో ఒక గేదె చనిపోయి అలానే ఉంది. అదేవిధంగా మరొక నున్న పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో వెనక మార్గంలో కూడా రెండు.